అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ బరువైన భార్య, రచన విముక్త సుధ గారు. మరి కథలోకి వెళ్దామా? భారతదేశంలోకి స్మార్ట్ ఫోన్లు వచ్చి రెండు దశాబ్దాలైంది. ఒకప్పుడు ధనికులు మాత్రమే వాడే వస్తువు నేడు నిత్య అవసరమైపోయింది. పని కోసమని భర్త చదువు పేరు చెప్పి పిల్లలు దాన్ని తమ జీవితంలో భాగం చేసుకున్నారు. ఇంటిల్లిపాది విరివిగా వాడే ఆ స్మార్ట్ ఫోన్ని తను వాడాలని లత ఎంతగానో ఆశపడింది. కానీ పాత డబ్బా ఫోన్ తనను వీడనూ లేదు, కొత్త ఫోన్ చేతికి అందనూ లేదు. ఎట్టకేలకు ఈ మధ్య మార్కెట్లో కొత్త మోడల్ ఫోన్ రావటం, యాదృచ్ఛికంగా అదే సమయానికి భర్త ఫోన్ సరిగా పనిచేయకపోవటంతో ఆయనకు కొత్త ఫోను, లతకు శ్రీవారి పాత ఫోను అందాయి. ఒక్కసారిగా ప్రపంచం అరచేతిలోకి వచ్చినట్టు అనిపించింది లతకి. మొదట్లో ఆ వేగాన్ని అందుకోవటానికి ఇబ్బంది పడినా కొడుకు సహాయంతో కొంత, తన చురుకుదనంతో మరింత ఇట్టే నేర్చేసుకుంది. వాట్సాప్ అంటే ఏంటో తెలుసుకుంది. పాత స్నేహితుల ఫోన్ నెంబర్లను వెతికి పట్టుకుంది. ఇరవై ఐదేళ్ల క్రితం తనతో పాటు పదో తరగతి చదివిన వాళ్ళందరూ ఒక వాట్సాప్ గ్రూపులో ఉన్నారని, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారని తెలిసి చిన్న పిల్లలా ఆనందపడింది. కాలం గిర్రం తిరుగుతోంది. లత చేతికి స్మార్ట్ ఫోన్ వచ్చి అప్పుడే సంవత్సరం దాటింది. తన బావి మాత్రమే ప్రపంచం అన్న భ్రమలో బతికిన కప్పకి ప్రపంచం అనే సంద్రం గురించి కొద్ది కొద్దిగా తెలుస్తోంది. పదవ తరగతి స్నేహితుల గ్రూపులో గుడ్ మార్నింగ్ మెసేజ్లు, ఆ రోజు చేసుకున్న వంటలు, పిల్లల పుట్టినరోజు నాడు ఫోటోలు పంచుకుని మురిసిపోవటం అలవాటైపోయింది. వసంత, రాజీ, భాను, చైతన్య ఇలా తన పాత మిత్రుల్లో కొందరు తనలాగే గృహిణులైతే మరికొందరేమో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నతంగా స్థిరపడ్డారు. అప్పుడప్పుడు ఈర్షపడినా వాళ్ళని చూస్తే ఎందుకో చాలా గర్వంగా అనిపించేది లతకి. చిన్నప్పుడు తనతో టిఫిన్ డబ్బాలు, చాక్లెట్లు, ముక్కలు పంచుకున్న చీవిడి ముక్కు స్నేహితులు ఈరోజు గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారంటే నమ్మాలనిపించదు. ఒక్కోసారి నవ్వొస్తుంది కూడా. వారిలాగే తను కూడా చదువుకొని కొనసాగించి ఉంటే బాగుండేది కదా అనుకోని రోజు లేదు. ఏదైతేనే నేను సాధించలేనిది వీళ్ళు సాధించారు అని గర్వపడేది. నా పదో తరగతి ఫ్రెండ్ ఉంది కదా, అదేరా వసంత ఆంటీ, తను ఈ మధ్య డ్రైవింగ్ కూడా నేర్చుకుంది తెలుసా అని కొడుకుతో గర్వంగా చెప్పేది. ఇలా రోజులు గడుస్తూ ఉండగానే ఒకరోజు వాట్సాప్లో టింగుమని ఒక మెసేజ్. ఈ నెలాఖరున మనమంతా ఒక ట్రిప్కి వెళ్తే ఎలా ఉంటుందో అంటూ వసంత, మనమంతా కలిసి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది, ఈ సాకుతో కలిసినట్టు కూడా ఉంటుంది, మిమ్మల్ని చూడాలని, స్కూల్ బెంచీల మీద నవ్వినట్టు మళ్ళీ హాయిగా నవ్వుకోవాలని ఎంతో ఇదిగా ఉంది అని భాను సంవత్సరాలు కాదే దశాబ్దాలను అంటూ వెంటనే ఇంకొక మెసేజ్. అవునే, నేను కూడా అదే అనుకుంటున్నాను. ఇదిగో నువ్వు ఇలా చెప్పేశావు, నాకు కూడా ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టేస్తుంది. ట్రిప్కి అయితే నేను రెడీ. ఎప్పుడు ఎక్కడ ఎలా అనేది మీ ఇష్టం. ఎమోజీలతో తన ఎక్సైట్మెంట్ని వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తోంది మరొక స్నేహితురాలు. కొద్దిసేపట్లోనే గ్రూప్ అంతా ఏం చేయాలి, ఎప్పుడు వెళ్ళాలి అనే ప్రణాళికలతో నిండిపోయింది. కొందరు నాకు కుదరదు అంటూ ఉంటే మరికొందరు అమ్మో ట్రిప్పా అని భయపడ్డారు. కానీ అందరి మనసుల్లో ఆసక్తి, ఆతృత. అప్పుడే వంట ముగించుకుని వచ్చిన లత ఈ మెసేజ్లన్నీ చూసి ముందు భయపడింది. బాల్య స్నేహితుల్ని కలవాలని మనసు ఉవ్విళ్ళూరుతున్నా ట్రిప్ అంటే ఎందుకో భయం వేసింది. పదహారేళ్ల వయసులో పెళ్లి కొడుకు చేయి పట్టుకుని వందల మైళ్ళ దూరాలు ఉన్న ఉన్న అత్తింట్లో అడుగుపెట్టింది. ఆ తర్వాత బంధువుల ఇళ్ళకని, గుళ్ళకని, పెళ్ళిళ్ళకని కుటుంబ సమేతంగా వెళ్ళడం తప్ప ప్రత్యేకంగా ట్రిప్ కంటూ ఎప్పుడూ వెళ్ళలేదు. తనుండే చిన్న పల్లెటూరులో కుటుంబం అంతా కలిసి ట్రిప్పుకు వెళ్ళటం, కొత్త జంట హనీమూన్కి వెళ్ళటం లాంటి అలవాట్లు తనకు తెలిసినంతవరకు ఎవరికీ లేవు. దానికి తోడు మామగారికి అప్పుడెప్పుడో ఎవరో స్వామీజీ చెప్పారట, తిరుపతికి వెళ్తే నీ కొడుక్కి మంచిది కాదు అని. దాంతో మిగతా కుటుంబాల్లో ఏడాదికోసారి తిరుపతి వెళ్ళే భాగ్యం కూడా లేకుండా పోయింది. చిన్నప్పుడు అంతా పెళ్ళయ్యాక నీ మొగుడితో ఎక్కడికైనా వెళ్ళవే అనేవారు ఇంట్లో. ఎక్కడికైనా అంటే గుళ్ళకి, పెళ్ళిళ్ళకి, మహా అయితే పట్నంలోని హాస్పిటల్కి అని అప్పుడు అర్థం కాలేదు తనకి. పెళ్ళైన ఏడాదికే పిల్లలు, వారి ఆలనా పాలన, చదువులు, ఇంటి పని, వంట పని, పాడి లేకపోయినా ఇంట్లో ఆవును ఉంచుకుంటే మంచిదని ఎవరో చెప్తే మామగారు ఇంట్లో తెచ్చిపెట్టిన ఆవు సంరక్షణ మొత్తం చూసుకోవడం, ఇన్ని ఊపిరి సలపని పనుల మధ్య సమయం ఎలా గడిచిపోయిందో తనకు తెలియలేదు. ఇరవై ఐదేళ్ల వైవాహిక జీవితంలో కేవలం తను తన భర్త కలిసి ఎక్కడికి వెళ్ళింది లేదు అని ఈరోజే గుర్తొచ్చింది తనకి. ఇక ఒంటరిగా వెళ్ళటం అంటే అమ్మో కలలో కూడా జరగదు, జరగనివ్వరు. రెండు రోజుల తర్వాత మళ్ళీ గ్రూప్లో మెసేజ్, ఈసారి రాజీ నుంచి. మనమంతా ఎక్కడికి వెళ్తే బాగుంటుందా అని నేను వసంత కలిసి చాలా ఆలోచించాము. చివరికి రెండు ప్లేసులు మీ ముందు పెడుతున్నాం. ఎక్కువ మంది ఏది ఎంచుకుంటే అదే మన డెస్టినేషన్. ఎవరైనా రాలేదో మీకున్న కాస్త జుట్టు కూడా తెల్లగా అయిపోతుంది. ఇదే నా శాపం. మెసేజ్లోనే రాజీ ఆనందం, ఆతృత కళ్ళకు కట్టినట్టుగా తెలుస్తోంది. నలభై ఏళ్ళొచ్చినా గడుసుదనం మాత్రం తగ్గలేదు మా రాజీకి అనుకుని చిన్నగా నవ్వుకుంది లత. ఇంతకీ ఆ రెండు ప్లేసులు ఏమిటో అని చూస్తే అప్పుడు కనిపించింది అది తను ఎప్పుడో మర్చిపోయిన తన గొంతెమ్మ కోరిక.
చిన్నప్పటి నుంచి లతకు కోరిక ఉండిపోయింది. పెళ్ళయ్యాక దాని సంగతే మర్చిపోయింది. అప్పుడప్పుడు టీవీలో చూసి మురిసిపోవటం, ఎప్పుడైనా పేపర్లో కనపడితే చింపి తన చీరల బీరువాలో దాచుకోవటం తప్ప పెద్దగా ఏమీ చేయలేకపోయింది. తనకు తెలిసిన వారి పిల్లలకు పెళ్లి చేసి అత్తారింటికి విశాఖపట్నం పంపిస్తున్నారంటే సంబరపడింది. ఎప్పుడైనా ఆమె పుట్టింటికి వస్తే అడిగి తెలుసుకోవచ్చు కదా అని. ఇంతకే ఆ గొంతెమ్మ కోరిక బీచ్ చూడటం. లతకిప్పుడు నలభై ఏళ్ళు, కానీ ఇప్పటి వరకు ఆమె బీచ్ చూసింది లేదు. నిజంగా వెళితే నచ్చుతుందో లేదో కూడా తెలియదు. కానీ అదేమిటో ఆ ఫ్యాసినేషన్ అలా ఉండిపోయింది. బహుశా సినిమాల ప్రభావం ఏమో, లేదా ఎనిమిదవ తరగతి తెలుగు పుస్తకంలో సముద్రం గురించిన కవిత ప్రభావమా ఏమో మరి. కానీ బీచ్ చూడాలి, ఆ అలలతో ఆడుకోవాలి, ఆ నీళ్ళు ఎంత ఉప్పగా ఉంటాయో తెలుసుకోవాలి, ఆ ఇసుక ఎందుకంత మెత్తగా ఉంటుందో కనుక్కోవాలి. అమ్మో గొంతెమ్మ కోరికలు. గ్రూపులోని వారంతా కలిసి గోకర్ణ బీచ్ని ఎంచుకున్నారు. కొందరైతే అప్పుడే షాపింగ్ కూడా మొదలెట్టేశారు. వసంత, రాజీ అందరికీ మరీ మరీ చెప్పారు ఎలాగైనా సరే రావాలని. అప్పుడప్పుడు దగ్గరలో ఉన్న ఇద్దరో ముగ్గురో కలవడం తప్ప అందరం కలిసింది లేదు. ఒకవేళ నిజంగా ఈ ట్రిప్ అనుకున్నట్టు జరిగితే, స్నేహితులను కలిస్తే ఆ ఊహే ఎంతో కొత్తగాను ఉత్సాహంగానూ ఉంది. కొంత భయంగా కూడా ఉంది. ముందైతే అమ్మో అస్సలు వీలు కాదు, ఇంట్లో ఒప్పుకోరు, నేను రాను అని చెప్దాం అనుకున్న లతని బీచ్ అన్న మాట బాగా ఊరించింది. మనసు పొరల్లో ఉన్న ఆశ మెల్లగా చెవిలో ఏదో చెప్తున్నట్టు అనిపించింది. పైగా ఈ అవకాశం పోతే మళ్ళీ ఇలా స్నేహితులందరితో కలిసి సరదాగా గడిసే ఆ గడిపే సమయం రావటం కూడా కష్టం. కాదు కాదు, అసంభవం. అందుకే ఎలాగైనా సరే వెళ్ళి తీరాల్సిందే అని నిర్ణయించుకుంది. కానీ ఆ విషయం ఇంట్లో ఎలా చెప్పాలో తెలియక, చెప్తే ఏమంటారో అన్న జంకుతో వారం రోజులు పిల్లిలా అటు ఇటు తిరిగిందే తప్ప గొంతులోంచి మాట రాలేదు. ఇవాళ ఎలాగైనా చెప్పి తీరాల్సిందే అని సాయంత్రం అందరూ ఉన్నప్పుడు ధైర్యం కూడా తీసుకుని చెప్పేసింది. సస్యేమిరా కుదరదని చెప్పారు ఇంట్లో వాళ్ళంతా, చివరికి తొమ్మిదో తరగతి చదువుతున్న చిన్న కొడుకుతో సహా. ఇదేంటిది కొత్తగా? అయినా ఆ దిక్కుమాలిన ఫోన్ నీకు ఇచ్చి ఉండాల్సింది కాదు. ఇప్పుడు చూడు, ఎవరో ఫ్రెండ్స్ ఊళ్ళు తిరుగుతున్నారని నువ్వు తిరుగుతా అంటున్నావు. అయినా అంత దూరం ఆడవాళ్ళు ఒక్కళ్ళు వెళ్తారా? మతుండే మాట్లాడుతున్నావా? ముందే రోజులు బాగాలేవు, చిన్నవాడికి ప్రాజెక్ట్ వర్క్ ఉంది, మర్చిపోయావా? నాకు కూడా ఆఫీసులో ముఖ్యమైన పనులున్నాయి. అసలు అమ్మ ఆరోగ్యం సంగతి ఏమిటి? ఆవిడకి మందులు ఇవ్వకపోయినా పర్వాలేదు అనేనా నీ ఉద్దేశం? అయినా రెండు రోజులు నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో వంట సంగతి? అసలు ఇదంతా ఆలోచించే మాట్లాడుతున్నావా లత? నీ ఫ్రెండ్స్ అంటే డబ్బున్నోళ్ళు ఎన్నైనా చేస్తారు. పది మంది నౌకర్లు పెట్టుకుని ఊళ్ళన్నీ తిరుగుతారు. వాళ్ళని చూసి నువ్వు కూడా అలాంటి ఆలోచనలు పెట్టుకోకు. విసురుగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు రఘు.
తనకు మారు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. కొడుకు కూడా అమ్మెందుకు అమ్మలా ఉండట్లేదు, ఈ కొత్త అలవాట్లు ఈ స్నేహాలు ఏమిటో అన్నట్టుగా చూసి స్కూల్కి వెళ్ళిపోయాడు. అత్తయ్య గొణుగుడు ఇక సరే సరి. వారం పాటంతా ముభావంగానే ఉన్నారు. చివరికి నెలాఖరు రాగానే వచ్చింది. శుక్రవారం సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన రఘుకి ఇల్లెందుకో నిశ్శబ్దంగా అనిపించింది. లత కోసం చూస్తుంటే ఆమె రాసిన లేఖ టీపాయ్ మీద కనిపించింది. కట్టలు తెంచుకుని వస్తున్న కోపాన్ని అణుచుకుని చదవటం మొదలెట్టాడు. ప్రియమైన శ్రీవారికి, ఇలా మీకు లెటర్ రాయాలని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా? మన పెళ్ళైన కొత్తలో సినిమాల్లో లాగా మీకు ప్రేమ లేఖ రాద్దాం అనుకునేదాన్ని. కానీ మళ్ళీ మీరు ఏమనుకుంటారో, అత్తయ్య వాళ్ళు చూస్తే తిడతారేమో అని మిన్నకుండిపోయాను. ఇన్నాళ్ళకి ఇలా రాయాల్సి వస్తుందని అనుకోలేదు. మొన్న నేను స్నేహితులను కలవడానికి వెళ్తా అని చెప్పినప్పుడు మీ పాటికి మీరు తిట్టి వెళ్ళిపోయారు. కనీసం నేను చెప్పేది వినిపించుకోవటానికి కూడా ప్రయత్నించలేదు. నేను ఎప్పుడు మాట్లాడినా నా నోరు మూయించటానికి మీరే గట్టి గట్టిగా అరిచేసి వెళ్ళిపోతారు. మీరు ఆఫీసులో పనిచేసి అలసిపోయి ఇంటికి వస్తున్నట్టే నేను కూడా ఇంట్లో పనంతా చేసి అలసిపోతాను. అయినా కూడా చిన్నోడు స్కూల్ నుంచి రాగానే వాడికి తిండి, వాడి హోంవర్కులు, ప్రాజెక్ట్ వర్కులు అన్నీ దగ్గరుండి చేయిస్తున్నాను. ఎప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయని అడగటమే తప్ప ఏ రోజైనా వాడి ప్రాజెక్ట్ వర్క్లో సహాయం చేశారా? పిల్లలు నా బాధ్యత మాత్రమే కాదండి, మన బాధ్యత. అత్తయ్యకు వయసు వల్ల వచ్చే మే మధుమేహం, కీళ్ల నొప్పులే తప్ప మిగతా విషయాల్లో ఆరోగ్యంగానే ఉన్నారు. ఆ విషయం మీకు కూడా తెలుసు. రెండు రోజులు నేను లేకుండా స్వయంగా మాత్రలు వేసుకోగలరు. మరీ ఇబ్బంది అయితే మీరు దగ్గరుండి కొంచెం చూసుకోండి. ఎప్పుడు ఏం వేసుకోవాలో డబ్బాలో ఉంచి పైన రాశాను కూడా. పక్కింట్లో పనిచేసే లక్ష్మికి చెప్పాను. ఈ రెండు రోజులు తనొచ్చి వండి పెడుతుంది. పర్యవేక్షించడానికి అత్తయ్య ఎలాగో ఉన్నారు. ఎప్పుడూ నా వంటను మాట వరుసకైనా మెచ్చుకొని మీరు రెండు రోజులు నేను వండి పెట్టకపోతే కుటుంబం అంతా ఆకలితో చస్తారేమో అన్నట్టు అరవటం కొంచెం నవ్వు తెప్పించిందంటే నమ్మండి. అయినా నా స్నేహితుల గురించి మీరు అలా తక్కువ చేసి మాట్లాడతారని, కించపరుస్తారని నేను అస్సలు అనుకోలేదు. భర్త మీద ఆధారపడకుండా సొంత కాళ్ల మీద నిలబడి సంపాదిస్తున్నారనా, లేక మీకంటే ఎక్కువ సంపాదన ఉందనా, లేదంటే వాళ్ళ సాన్నిహిత్యం వల్ల నేనెక్కడ మీ మాట జవదాటుతానని భయపడుతున్నారా? రెండు మూడు నెలలుగా మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను. నేను ఎప్పుడో ఒకసారి ఫోన్లో మాట్లాడినా విసుక్కున్నట్టు చూస్తారు. చిన్నోడితో కలిసి నా మీద, నా స్నేహితుల మీద కుళ్ళు జోకులు వేసి నవ్వుకుంటారు. టైంకి అన్ని పనులు పూర్తి చేసి పెడుతున్నా కూడా అస్తమానం ఆ ఫోన్లో ఏంటి అని ఎద్దేవా చేస్తారు. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చినప్పటి నుంచి మీరు కూడా అదే ఫోను, ఫేస్బుక్ ఆ లోకంలోనే ఉంటారు కదా. కనీసం పిల్లాడితో స్కూల్ గురించి కూడా మాట్లాడరు, ఏం జరుగుతుందో కనుక్కోరు. అన్నీ చూసుకోవటానికి లత ఉంది కదా అని నమ్మకం. ఏమైనా అంటే అలసిపోయి వచ్చాను, నన్ను రెస్ట్ తీసుకొని అంటారు. మరి నా అలసట సంగతి?
ఎన్నోసార్లు బిజినెస్ మీటింగ్స్ అని, ఫ్రెండ్స్తో ట్రిప్ అని అకస్మాత్తుగా వెళ్ళిపోయేవారు. ఒక్కొక్కసారి అక్కడికి వెళ్ళాక తీరిగ్గా పని మీద వచ్చాను, రెండు రోజుల్లో వచ్చేస్తాను అని చెప్పేవారు. రెండు రోజులు కాస్త నాలుగు అయ్యేవి. పని కాస్త స్నేహితులతో కొలీగ్స్తో ట్రిప్ అయ్యేది. అయినా నేను ఆనందపడ్డానే తప్ప ఏనాడు మిమ్మల్ని చూసి అసూయ పడలేదు. తిరిగి వచ్చాక మీరు అక్కడ అలా ఉంది ఇలా ఉంది అని చెప్తుంటే విని సంబరపడేదాన్ని. మీరు వెళ్తే నాకు చెప్తారు, మరి నేను వెళ్తే మాత్రం మిమ్మల్ని అడగాలి, కనీసం నెల ముందే అడగాలి. అది పుట్టింటికైనా సరే. మిమ్మల్నే కాదు అత్తయ్యని, చివరికి కొడుకును కూడా అడిగి మీ అందరి అనుమతితో అంగీకారంతో వెళ్ళాలి. భార్య భర్త సగం సగం అనే దాంపత్యంలో నలభై ఏళ్ళు వచ్చిన అనుమతి లేనిదే అడుగు బయట పెట్టడానికి వీలు లేదు అంటే ఒక రకంగా ఇందులో నా తప్పు కూడా ఉంది. తొమ్మిదో తరగతి చదివే కొడుక్కి వంట నేర్పకపోవటం, తన పనులు తాను చేసుకునేలా పెంచకపోవటం నా తప్పే. ఇంటి చుట్టూ కనీసం ఇద్దరు మంచి స్నేహితులనైనా చేసుకోకపోవటం, పెళ్ళిళ్ళు పేరంటాలతో పాటు స్నేహితులతో అప్పుడప్పుడు అయినా ఏదైనా సినిమాకి వెళ్ళకపోవటం, వంట వార్పు ఇల్లు వాకిలి తప్ప కనీసం ఒక్కటంటే ఒక్క వ్యాపకమైనా పెట్టుకోకపోవటం నా తప్పే. అలాంటి ఎన్నో చిన్న చిన్న తప్పిదాల బరువు మోసి మోసి నా బరువు కూడా పెరిగిందనుకుంటా. అందుకేనేమో ఎంత ప్రయత్నించినా నేను బరువు తగ్గటం లేదు. ఎప్పుడూ అంటూ ఉంటారుగా బాగా లావైపోయావు అని. మెల్లిమెల్లిగా బరువును దించే ప్రయత్నమే చేస్తున్నాను. అందులో మొదటి అడుగే ఈ ఉత్తరం. ప్రేమతో మీ బరువైన శ్రీమతి. విపరీతమైన కోపంతో ఉత్తరం చదవటం మొదలెట్టిన రఘు తెలియకుండానే ఆలోచనల్లో పడ్డాడు. బహుశా ఆలోచన కూడా అంటువ్యాధి లాంటిదేనేమో. లతలో పుట్టిన ఆలోచన రఘు దాకా వచ్చింది. రఘు ఆ ఆలోచనల బరువును మోయగలడా? దాంపత్యం అంటే భార్యాభర్తలిద్దరూ కుటుంబ భారాన్ని ఆనందాన్ని మాత్రమే కాదు, తీరికని ఓపికని కూడా సమానంగా పంచుకోవటం అన్న నిజాన్ని జీర్ణించుకోగలడా? దీనికి కాలమే సమాధానం చెప్పాలి. ఇక్కడ రఘు ఉత్తరం చదవటం పూర్తి చేసిన సమయానికి అక్కడ లత మాత్రం ఉప్పు నీటి కెరటాలు జుట్టును తాకుతూ ఉంటే చుట్టూ ఉన్న తన బాల్య స్నేహితులతో అలలతో పోటీ పడి మరీ పరుగు తీస్తోంది. చిన్నప్పటి లతలా ఆడుకుంటోంది. స్త్రీలకు స్వేచ్ఛైనా దొరుకుతుందేమో గాని స్నేహం దొరకటం చాలా కష్టం. అలాంటి అపురూపమైన స్నేహాన్ని ఆ స్నేహితులు గట్టిగా పట్టుకుని గుండెలకు హత్తుకుని నలభైలలో ఇరవైలలో ఆడుకుంటున్నారు. ఆలోచనలు ఇచ్చిపుచ్చుకుంటున్నారు. అలల హోరు కూడా మూగబోయేలా నవ్వుతూ అందంగా ఆత్మీయంగా కింద పడిన గవ్వలతో పాటు జారిపోయిన బాల్యాన్ని ఏరి గుప్పెట్లో దాచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్షణంలో లతనే చూస్తున్న ఒక టీనేజ్ అమ్మాయి తనలో తను అనుకుంది, she just a girl అని. అదండి కథ. నిజంగా ఒక రకంగా ఆలోచించదగినటువంటి కథ ఇది ప్రతి మగవాళ్ళు కూడా. ఎందుకంటే ఎక్కడికో చోటికి బయటికి వెళ్దామనే ఆలోచన వాళ్ళకు కూడా ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్స్తో. ఎంతసేపు భర్త భార్య పిల్లలు ఇలా కాకుండా సమ్వేర్ ఒక చిన్న ట్రిప్ లాగా అనమాట. అది అది ఎవరికైనా ఉంటుంది, మనకు కూడా, మా ఇప్పుడు మగవాళ్ళకు కూడా ఉంటుంది, అందరం కలిసి ఎక్కడికైనా వెళ్దాం రా అది ఇది అని అలాగా. It's a right choice and కోరుకోవచ్చు కూడా, అలా తప్పేం లేదు దాంట్లో. కానీ పంపించటానికి కొంతమంది మగవాళ్ళకి రిజర్వేషన్స్ ఉంటాయేమో అంతే తప్పితే, but it is required somewhere and some time. Thank you, thank you very much. ధన్యవాదాలు.